Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో ఈ 14వ తేదీ 8వ నెల 24వ వత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, మనము గత కొంతకాలం నుండి ధన్యులు అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి అందిన ఆహారంలో ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. నిన్నటి దినము సంకీర్తన 32 1వ చరణంలో తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అనే మాట గురించి ధ్యానం చేసుకున్నాము కదా. అలాగే ఈ దినము అదే 32వ సంకీర్తన 2వ చరణంలో యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. Praise the Lord, praise the Lord. ప్రియులారా, మరొక మాట చదువుతున్నా, జాగ్రత్తగా వినండి. దయచేసి నాదొక విన్నపం. దేవుని వాక్యాన్ని వినేటప్పుడు ముఖ్యంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు అనే భావన కలిగి వినండి. రెండవది, భయముతో భక్తితో శ్రద్ధగా ఒక దగ్గర కూర్చొని వినండి. రెండవది. మూడవది, నాతో ఈ దినము ఏం మాట్లాడబోతున్నాడు, దేవుని వాక్యం వినాలి అనుకున్నప్పుడు, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలి అనుకున్నప్పుడు కళ్ళు మూసుకొని ఒక నిమిషం ప్రార్థన చేసుకోండి. ఏమనంటే, ప్రభువా, ఈ దినము నాతో ఏమి మాట్లాడబోతూ ఉన్నావు, నాతో మాట్లాడు ప్రభువా. నువ్వు మాట్లాడితే నాకు క్షేమం, నువ్వు మాట్లాడితే నాకు ఆశీర్వాదం, నువ్వు మాట్లాడితే నాకు దీవెనలు. అయ్యా, నువ్వు మాట్లాడితే నేను బాగుపడతా.
నాతో మాట్లాడు ప్రభువా అని ఒక్క నిమిషం పాటు ప్రార్థన చేసుకొని ప్రభు వాక్యం వినండి ప్రియులారా. మంచిది. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా దావీదు మహారాజు పరిశుద్ధాత్మని ద్వారా ఈ సంకీర్తన పాడుతూ దేవునిలో ఆనందిస్తూ ఉన్నాడు. దేవుని చేత నిర్దోషి అని ఎంచబడాలి. బైబిల్ గ్రంథంలో ఎవరైనా ఉన్నారా అని మనం చూస్తే ఆ దేవదేవుడే సాక్ష్యం చెప్తాడు. ఏమండి, ప్రభువే సాక్ష్యం చెప్తాడు. ఎవరో మనకు మీకు ఆల్రెడీ గమనానికి వచ్చి ఉంటుంది, గుర్తుకు వచ్చి ఉంటుంది. యోబు గారి గురించి సాతాన్ దగ్గర, సాతాను గడట భూమండలంలో అటు ఇటు తిరుగుచూ, అంటే సాతాను గడి పని ఏంది? అటు ఇటు తిరగడమే. నేను చాలాసార్లు చెప్తా ఉంటా మీకు, సంఘంలో నా ప్రియులకు కూడా చెప్తూ ఉంటా, అటు ఇటు తిరిగే తత్వం సాతాను గాడిది. ఆ ఇల్లు ఈ ఇల్లు తిరిగే తత్వం ఎవరిదే? సాతాన్ది. ఆ కాకి ప్రతి ఇంటి మీద వాళ్ళదంట. దేవుని బిడ్డలు అటు ఇటు తిరగకూడదు. పని ఉంటే, ఇప్పుడు అసలు పని ఉంటే ఫోన్ వచ్చేసింది, ఫోన్ చేయడమే. అత్యవసరమైతే ప్రేయర్ అయితే ఒకరింటికి వెళ్ళడం, సహవాస కూడికైతే వెళ్ళడం, ముసలమ్మ ముచ్చట్ల కోసమో లేకపోతే ఏదో అటు ఇటు తిరిగే మనస్తత్వం సాతాను గాడిది. అందుకే వాడు భూమండలం మీద అటు ఇటు తిరుగుతూ దేవుని దగ్గరికి వెళ్తాడు. ఎలా నాయనా సాతానా వచ్చావు, ఏందో భూమండలం మీద అటు ఇటు తిరుగుతా మిమ్మల్ని చూద్దామని వచ్చిన స్వామి, నా కుమారుడైన యోబును చూసావా? ఏ దోషము లేనివాడు, ఏ పాపము లేనివాడు, నీతిమంతుడు. ఛాలెంజ్ చేస్తున్నాడు సాతాన్ దగ్గర, నా కుమారుడైన యోబును చూసావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఛాలెంజ్ దేవుడే. ఎంత గొప్ప మాట అండి.
ఆయన ఎలాంటి వాడంటే యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ధనవంతుడు అంటే 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడుగాడిదలు కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. అయితే ఇలాంటి గొప్పవాడు అనుదినము అరుణోదయమున లేచి, ఏమండి వింటున్నారా? అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహనబలి అర్పించుచూ వచ్చెను. యెహోవా నిత్యము ఇలాగు యోబు నిత్యము ఇలాగు చేయుచుండెను. ఇంత గొప్ప ధనవంతుడికి అరుణోదయమునే లేచి ఒక్కొక్కరి నిమిత్తం, తన కుమారులు కుమార్తెలు ఒక్కొక్క పేరు ఒక్కొక్కరి నిమిత్తం దహన బలిని అర్పించేవాడట. ప్రతిదీ నిత్యం ఇలాగ చేసేవాడు. ఆయన సత్ప్రవర్తన కలిగిన వాడు, యథార్థవంతుడు. కాబట్టి ప్రియులరా, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడ్డాడంటే చిన్న సంగతి కాదు. అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలగవాడాయన వాడాయన యెహోవా, నీవు నా సేవకుడని యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడున యందు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు భూమి మీద అతని వంటి వాడు లేడు అంటాడు. అవును ప్రియులరా, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. యోబు గారు దేవుని చేత నిర్దోషి అని ఎంచబడ్డాడు. భూమి మీద అలాంటి వాడు లేడురా బాబు సాతాను అని అంటాడు. కాబట్టి యోబు జీవితం ధన్యకరం అయిపోయింది.
ఇంకో మాట ఏంటంటే ఆత్మలో కపటం ఉండకూడదు. అది ఎముకలకు కుళ్ళు. యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. నువ్వేమైతే మాట్లాడతావో అది నువ్వు చేస్తుండాలి. పైకొకటి లోపల ఒకటి ఉండే మనుషులు ఎక్కువ మంది అయిపోయారు ఈ లోకంలో. అలాంటి బ్రతుకుని దేవుడు కోరుకోవడం లేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఓసారి మనకు ఆపాదించుకుందామా ఈ వాక్యాన్ని? యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, అది ప్రభు చేత మనం నిర్దోషి అని ఎంచబడాలి. అమ్మా అది మనకు సాధ్యం కాదులేయ్యా. చాలామంది ఈ సాతానుగాడి బుద్ధి వచ్చే చేరేదినా అది మనకు సాధ్యం కాదులేబ్బా, అంత గొప్ప భక్తులు మనమా, ఏదో పిచ్చాపాటి చిన్నగా. వెంటనే సాతానుగాడు వచ్చి, అబ్బే అది మన వల్ల కాదులే, మనం ఎప్పుడు ఏడవుద్ది, మనం ఈ లోకంలో జీవిస్తా ఉన్నాం. ఈ విధంగా సాతానుగాడు ఆలోచన చేస్తాడు. నో, నిత్యము దేవునికి బలులు అర్పించే అనుభవం కలిగి ఉంటే, నిత్యము దేవుని ప్రార్థించే అనుభవం కలిగి ఉంటే, నిత్యము దేవుని ఆరాధించే అనుభవం కలిగి ఉంటే, అనుదినము అరుణోదయమున అంటే సూర్యోదయం కాకముందే ఎక్కువ జాములో ప్రభు సన్నిధిలో ప్రార్థించే అనుభవంలో నువ్వు ఉంటే నీకు ఆత్మలో కపటం ఉండదు. దేవుని చేత నువ్వు నిర్దోషత్వం కలిగిన వాడుగా సర్టిఫికేట్ పొందుతావు. అలాంటి అనుభవంలోకి ప్రియా దేవుని బిడ్డ నువ్వు నేను నడవాలని ఆ దేవదేవుని వేడుకుంటూ ఉన్నాను. దేవుని చేత నిర్దోషి అని ఎంచబడే సర్టిఫికేట్ మనం పొందాలి. ఆ క్యారెక్టర్ గుడ్, సాటిస్ఫాక్టరీ కాదు. సాటిస్ఫాక్టరీ అంటే సంతృప్తికరంలో ఏదో హెడ్ మాస్టర్ మేము రాస్తాం సర్టిఫికేట్ మీద, వెరీ గుడ్. దేవుని చేత ఆ సర్టిఫికేట్ పొందాలి, అందుకు ప్రయాసపడాలి ప్రియులారా. అనుదినము నిత్యము ఈ విధముగా చేయుచుండెను యోబు. ఆ నిత్యము మనము ఈ విధంగా చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. స్తోత్రం. ప్రార్థన చేస్తున్నాం ప్రియులారా. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.